Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి response sheet and key paper అయితే మనకి వచ్చేసినాయి. బట్ చాలామంది చూసిన తర్వాత భయపడుతున్నారు అనమాట. ఇవి మార్క్స్ మా మాకు వచ్చేసి మార్క్స్ తక్కువ వస్తున్నాయి, సో మేము మేము వచ్చేసి క్వాలిఫై కూడా అవ్వమా అని చెప్పేసి చాలామంది భయభ్రాంతులకు గురవుతున్నారు. నేనేం చెప్తున్నానంటే మనకి ఎంసెట్ మార్క్స్ ఇప్పుడు ఏవైతే మీరు రెస్పాన్స్ షీట్లో చూసుకున్నటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో, so these are not final marks friends. ఎందుకంటే ఫస్ట్ మనకి ఇది జస్ట్ కేవలం మీరు చెక్ చేసుకోనికి ఇచ్చినటువంటి మార్క్స్ అనమాట. బట్ లేటర్ ఆన్ మనకి నార్మలైజేషన్ ప్రక్రియ జరిగి అందులో మనకి మార్క్స్ అయితే ఇస్తారు, ఓకేనా. బట్ ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నట్టయితే పర్టికులర్గా మనము ఏ షిఫ్ట్కి ఏ షిఫ్ట్ వాళ్ళకి ప్రూఫ్తో సహా ఏ షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ పెరుగుతాయి, ఏ షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ తగ్గుతాయి అండ్ మోడరేట్గా ఎవరికి అనిపిస్తుంది అని చెప్పేసి మనం షిఫ్ట్ వైజ్ అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ దానికంటే ముందు చాలామంది స్టూడెంట్స్ అంటున్నారు నార్మలైజేషన్ ప్రక్రియ జరుగుతుంది కావచ్చు కానీ మాకు మార్క్స్ అనేవి డిడక్ట్ అవ్వవు కదా అని చెప్పేసి అంటున్నారు. అండ్ అలాగే మార్క్స్ డిడక్షన్ ఎవరికి అవ్వలేదు. అండ్ అలాగే మాకు వచ్చేసి ఇప్పుడు ఇంటర్మీడియట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఏదైతే ఉందో అది తీసుకోరు కదా అన్న అని చెప్పేసి అంటున్నారు. చాలా మందికి ఈ విషయం అయితే తెలియదు అనమాట, చాలా మందికి ఈ విషయం అయితే తెలియదు. సో వాళ్ళకి ప్రూఫ్తో సహా నేనైతే ఈ వీడియోలో మీకైతే క్లియర్ కట్గా డేటా అయితే ఇస్తాను. సో దాన్ని అయితే చూసేయండి. ఫస్ట్ మనకి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఇక్కడ నార్మలైజేషన్ ప్రాసెస్ ప్రొసీజర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా what is normalisation అని చెప్పేసి కూడా ఇక్కడ ఇంత పెద్ద కాంటెక్స్ట్లో వాళ్ళైతే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఇక్కడ ఏంటంటే నార్మలైజేషన్ అనేది దేనికి యూజ్ చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు, ఏంటి అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం అయితే జరిగింది. అంతగా అనిపిస్తే ఒకసారి అయితే చదివేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నార్మలైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి ఇచ్చారు ఫ్రెండ్స్. ఏంటి అంటే the main aim of the normalization is to justify the candidate who got a different difficult paper compare to an easier paper. Hence the task is to rationalize in the best possible sense and rank the candidates based on the global performance అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా seventy five percent of EAMCET యొక్క నార్మలైజ్డ్ మార్క్స్ తీసుకొని అదేవిధంగా twenty five percent of intermediate marks ఏవైతే గ్రూప్ సబ్జెక్ట్లో వచ్చినటువంటి intermediate marks twenty five percent of weightage తీసుకొని అప్పుడు మనకి ర్యాంకింగ్ అయితే ఇస్తారని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారు. ఒకసారి మళ్ళీ మీరు చదువుకోండి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇదనమాట ఈ యొక్క లైన్ అయితే మీరు చదివేసుకోండి. ఇప్పుడు మీకైతే క్లారిటీ వచ్చింది కదా, మనకి ఎంసెట్ యొక్క marks seventy five percent of కలిపేస్తారు, అదేవిధంగా twenty five percent of intermediate weightage అయితే తీసుకుంటారు డెఫినెట్గా. ఫ్రెండ్స్ ఒక శాంపుల్ డెమాన్స్ట్రేషన్ అయితే చూద్దామన్నమాట. ఇక్కడ ఒక సెషన్ ఇచ్చారనమాట. ఆ సెషన్కి సంబంధించినటువంటి Candidate one, candidate two, candidate three, candidate four అయితే ఇచ్చారు. ఇక్కడ వీళ్ళకి మార్క్స్ ఎలా నార్మలైజేషన్ జరుగుతుందో ఒక ఎగ్జాంపుల్ అయితే డెమాన్స్ట్రేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంటే ఏంటి అంటే ఇక్కడ క్యాండిడేట్ వన్ అనే అతను వచ్చేసి యాక్చువల్ మార్క్స్ ఆయన రాసింది వచ్చేసి మ్యాథ్స్లో వచ్చేసి జీరో, ఒక్క మార్క్ కూడా అటెంప్ట్ చేయలేదు, ఒక్క మార్క్ కూడా రాలేదు. సో అలాగే physics zero and chemistry zero, టోటల్గా జీరో మార్క్స్. బట్ అతనికి నార్మలైజేషన్ ప్రక్రియ చేసిన తర్వాత వచ్చినటువంటి మార్క్స్ ఎంత అంటే minus four point six in maths and minus one point four zero seven in physics and minus one point four nine వచ్చేసి కెమిస్ట్రీ అనమాట. సో అలాగే క్యాండిడేట్ టూ వచ్చేసి చూసుకున్నట్టయితే నార్మల్ యాక్చువల్ మార్క్స్ ఆయనకు వచ్చినటువంటి మార్క్స్ ఎంత అంటే ఎయిట్ వచ్చినాయి ఇన్ మ్యాథ్స్లో. బట్ నార్మలైజేషన్ జరిగి జరిగిన తర్వాత వచ్చిన marks three point eight five seven అనమాట. అదేవిధంగా క్యాండిడేట్ త్రీకి చూసుకున్నట్టయితే యాక్చువల్ మార్క్స్ సిక్స్టీ వన్ వచ్చినాయి మ్యాథ్స్లో. అదేవిధంగా నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత five fifty nine point eight nine అయితే వచ్చినాయి. అదేవిధంగా నెక్స్ట్ క్యాండిడేట్ ఫోర్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు యాక్చువల్ మార్క్స్ ఇన్ ఫిజిక్స్ వచ్చే ఇన్ మ్యాథ్స్ వచ్చేసి సెవెంటీ సిక్స్ అనమాట. వేరే నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. ఇక్కడ ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే మనకి ఒక్కసారి ఈ యొక్క డేటా చూసుకున్నట్టయితే మనకి ఏ విధంగా మార్క్స్ అనేవి తగ్గుతున్నాయో కనిపిస్తుంది ఇక్కడ. వేరాస్ ఇందులో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇక్కడ ఈ యొక్క పేపర్ ఈ యొక్క సీజన్ వచ్చేసి సీజన్ త్రీ అనేది టఫ్గా వచ్చింది అనుకుందాం. ఇది మీది కాదు, డేటా వచ్చేసి డెమోన్స్ట్రేషన్, జస్ట్ శాంపిల్ డేటా మాత్రమే. ఇక్కడ క్యాండిడేట్ వన్కి వచ్చేసి యాక్చువల్ మార్క్స్ జీరో అనమాట ఇన్ మ్యాథ్స్. పేపర్ వచ్చేసి చాలా Shift వచ్చేసి చాలా డిఫికల్ట్గా కనిపించింది అని చెప్పేసి అన్నప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియలో ఇతను ఎవరైతే జీరో వచ్చాయో సో క్యాండిడేట్ వన్కి two point six three four marks అయితే వస్తాయన్నమాట నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత. అదేవిధంగా క్యాండిడేట్ టూకి వచ్చేసి టెన్ మార్క్స్ అయితే వచ్చినాయి ఇన్ మ్యాథ్స్లో. అదేవిధంగా అతనికి నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత twelve point eight one marks అయితే యాడ్ అవుతాయి. వెరాస్ క్యాండిడేట్ త్రీకి వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి normal actual marks. Whereas so అదేవిధంగా క్యాండిడేట్ ఫోర్కి చూసుకున్నట్టయితే మనకి సెవెంటీ ఫోర్ మార్క్స్ వస్తే నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత seventy seven point nine four marks అయితే వచ్చాయన్నమాట. సో మీకు అయితే ఇక్కడ శాంపుల్ డేటా అయితే నేను చూపించాను ఫ్రెండ్స్. మనం మనకి మార్క్స్ అనేవి ఇందాక చూసుకున్నట్టయితే ఆ సీజన్లో వచ్చేసి తగ్గినాయి, ఈ సీజన్లో వచ్చేసి పెరిగినాయి. ఈ విధంగా అయితే మనకి మార్క్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక ఒక దాంట్లో చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ చూసుకున్న ఒక దాంట్లో ఇక్కడ వచ్చేసి మనకి యాక్చువల్ మార్క్స్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ అవుతాయి, seventy point six nine marks అనేవి అతనికి పెరిగినాయి. ఈ విధంగా ఎయిటీ వస్తే eighty three point nine four marks. కొంతమందికి అయితే కొన్ని షిఫ్ట్లో మనం లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ మార్క్స్ వరకు పెరగడం అయితే జరిగిందనమాట. ఇక్కడ అంతగా డేటా ఇవ్వదు, డెమాన్స్ట్రేషన్ డేటా అని చెప్పేసి వాళ్ళు ఇలా ఇవ్వడం జరిగింది ఎంసెట్ వాళ్ళు. కానీ ఫిఫ్టీన్ మార్క్స్ వరకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే పెరగడం అయితే జరిగింది, కొన్ని షిఫ్ట్స్ అంత హార్డ్గా వచ్చాయి కాబట్టి. నేనేం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుంది, నార్మలైజేషన్ ప్రక్రియ అయితే ఎవాల్వ్ అవుతూ ఉంటుంది కాబట్టి మీకు తెలియకపోతే తెలుసుకోండి ఫస్ట్ అని చెప్పేసి నేను అంటున్నాను. ఇప్పుడు మనం మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏ Shift వాళ్ళకి ఏ మార్క్స్ పెరుగుతాయి, ఏ Shift వాళ్ళకి మార్క్స్ తగ్గుతాయి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి ఎగ్జామ్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇన్ని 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 డేస్లో లెవెన్ షిఫ్ట్స్గా ఎగ్జామ్ అయితే జరిగింది. మనకి లెవెన్ షిఫ్ట్స్గా ఎగ్జామ్ అయితే జరిగింది. ఈ ఓవరాల్ ఓవరాల్గా వన్ వీక్ జరిగినటువంటి ప్రక్రియలో మనకి ఏ Shift హార్డ్గా అనిపించింది, టఫెస్ట్గా అనిపించింది అని మోస్ట్లీ చూసుకున్నట్లయితే మనకి ట్వంటీ థర్డ్ రోజు ట్వంటీ థర్డ్ రోజున జరిగినటువంటి Shift అయితే వెరీ వెరీ హార్డ్గా అనిపించింది అని చెప్పేసి స్టూడెంట్స్ అయితే అంటున్నారు. మోస్ట్ టఫెస్ట్ వచ్చేసి twenty one twenty third second shift అనేది హెవీగా అనిపించింది, వెరీ టఫ్ అనిపించింది. అలాగే ఫస్ట్ Shift కూడా టఫ్ అయితే అనిపించింది అని చెప్పేసి స్టూడెంట్స్ అయితే అంటున్నారు. వీళ్ళకి మార్క్స్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళకి పేపర్ అనేది వెరీ టఫ్గా వచ్చింది, చాలామంది బయటకు వచ్చి ఏడ్చారు కూడా. సో వీళ్ళకి వచ్చేసి మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. వీళ్ళకి వచ్చేసి twenty five percent of intermediate weightage తీసుకుంటారు. అదేవిధంగా seventy five percent of A P EAMCET యొక్క నార్మలైజ్డ్ మార్క్స్ అయితే తీసుకుంటారు. కావున వాళ్ళకి వచ్చేసి వాళ్ళకి వచ్చేసి Shift అనేది హార్డ్గా ఉంది కాబట్టి ఆ యొక్క Shift హార్డ్గా జరిగినటువంటి మార్క్స్ కూడా యాడ్ అవుతాయి కాబట్టి వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్గా మార్క్స్ అయితే యాడ్ అవుతాయని చెప్పేసి మనకైతే ఇక్కడ స్టూడెంట్స్ రూపంలో మనకైతే తెలిసిందనమాట. ఓకేనా? ట్వంటీ థర్డ్ రోజు వాళ్ళకి మాత్రం మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. వేరే మార్క్స్ ఎవరికి తగ్గుతాయని చెప్పేసి మనం అంటే తగ్గొచ్చు, ఎందుకంటే ఈ షిఫ్ట్స్ వచ్చేసి ఈజీగా ఉన్నాయని చెప్పేసి మనం మాట్లాడుకుంటే కనుక ఎవరికంటే మోడరేట్గా చూద్దాం. ఫస్ట్ మోడరేట్గా వచ్చేసి twenty sixth shift one and shift two వాళ్ళకి కొంచెం మోడరేట్గా అనిపించింది. వీళ్ళకి తగ్గుతాయో పెరుగుతాయో తెలియదు అనమాట. ఎందుకంటే మనకి వీళ్ళకి అంటే మోడరేట్ లెవెల్లో ఉన్నారు కాబట్టి పెంచుతారా తగ్గుతారా ఎంసెట్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు కాబట్టి మనకి తెలియదు. వేరే అవే మార్క్స్ ఉంటాయా లేదా అనేది కూడా మనకు తెలియదు. బట్ మోస్ట్ ఈజియెస్ట్ Shift చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫోర్త్ జరిగినటువంటి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ Shift, అదేవిధంగా ట్వంటీ ఫిఫ్త్ రోజున జరిగినటువంటి సెకండ్ Shift ఏదైతే ఉందో ఇవి చాలా ఈజీగా ఉన్నటువంటి షిఫ్ట్స్ అనమాట. వీటికి మేబీ మా నార్మలైజేషన్లో మార్క్స్ అయితే తగ్గొచ్చు, మేబీ it's నాది మాత్రమే అజంప్షన్, బట్ క్లారిటీ కాదు. నేను మళ్ళీ మీకు అన్ని అనాలిసిస్ చేసి చెప్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వీళ్ళకి తగ్గొచ్చు, ఎందుకంటే Shift అనేది ఈజీగా ఉంది కాబట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అది తగ్గినా అంతగా ఎక్కువ తగ్గుతాయన్న అని చెప్పేసి మీరు అనుకుంటే మైనస్ వన్ టు ఒక టూ త్రీ మార్క్స్ వరకు అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది, అంతకు మించి తగ్గదు. ఓకేనా? ఈ షిఫ్ట్స్ అయితే ఈజీగా ఉన్నాయి. ఇవైతే ఇంతకుముందు చెప్పిన అయితే ఈ హార్డ్ అండ్ కొంచెం మోడరేట్గా అయితే అనిపించింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మళ్ళీ మీకు కలుస్తాను. అంతవరకు please subscribe to our channel. Thank you thank you for watching this.